Hi friends, welcome back to our channel. ఈరోజు కలెక్షన్ వచ్చి మధురై పట్టు శారీస్ అండి. ఈ శారీ చూడండి, ఇందులో సిల్వర్ గోల్డ్ కాపర్ కలర్ డిజైన్లు వస్తాయండి. ఇది సిల్వర్ది ఒక్క పీసే ఉంది. ఇది సిల్వర్ది అండి, కలర్ బాగుంది. ఇది పళ్ళు అండి, పళ్ళుకి టజిల్స్ కూడా వచ్చినాయి. ఇది బ్లౌజ్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. చాలా స్మూత్ క్వాలిటీ, ప్యూర్ జార్జెట్స్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. సిల్వర్లో ఇది ఒక కలరే ఉందండి. నెక్స్ట్ ఇప్పుడు కాపర్ అండి. కాపర్ పెట్టిన వెంటనే వీడియో అయిపోయిందండి. టూ పీసెస్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడు. శారీ మొత్తం స్మాల్ డిజైన్ ఇచ్చి బ్లౌజ్ పళ్ళు దగ్గరకు వచ్చేటప్పటికి బిగ్ డిజైన్ ఇచ్చి కింద మళ్ళీ రిచ్ పళ్ళు ఇచ్చాడు. నెక్స్ట్ పళ్ళుకి టజిల్స్ ఇచ్చాడు. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ కాపర్ కలర్లో బ్లూ అండి. వైట్గా ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది, రాయల్ బ్లూ అండి. ఇది కాపర్లో కలర్స్ అండి. ఇప్పుడు గోల్డ్ చూపిస్తా అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. గోల్డ్లో వచ్చి గోల్డ్ కూడా బాగుందండి. ఇప్పుడు ట్రెండింగ్ వెరైటీ అండి మధురై పట్టు శారీస్, చాలా బాగుంటున్నాయి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది గోల్డ్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తా అండి. గ్రీన్ అండి, ఇది పై, ఇది కిందదండి బిగ్ బార్డరు, అది స్మాల్ బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ లైట్ రత్నావళి రంగు అండి. చాలా క్లాసీగా ఉందండి కలరు. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ వరకు బ్లౌజ్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడండి. ఇది మళ్ళీ లెహరియా ప్యాటర్ను. శారీ మొత్తం ఇలా లెహరియా ప్యాటర్న్ వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్స్ ఇస్తాడు.
నెక్స్ట్ గ్రీన్ అండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్
దాని బ్లౌజ్ లేదు మేడం గారు.
దీని బ్లౌజ్ రాలేదండి. ఎవరికైనా కావాలితే తగ్గించిద్దాము, బ్లౌజ్ రాలేదు దీనికి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ మధురై పట్టు శారీస్లోనే ఇవన్నీ ఇప్పుడు ప్యూర్ జార్జెట్స్ చూపించాం కండి. ఇవి ప్యూర్ జార్జెట్టే కానీ కొద్దిగా ఫ్యాన్సీ లాగా వచ్చినాయండి. ఇదిగోండి, ఇది మధురై పట్టు డిజైన్ అండి. పైన స్మాల్ బార్డరు, కింద బిగ్ బార్డరు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది రిచ్ పళ్ళు ఇవ్వకుండా మామూలు పళ్ళు ఇచ్చి దానికి టైజిల్స్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి, ఎన్నో లేవు కలర్స్. బార్డర్లు కూడా సేమ్ వస్తాయండి, డిజైన్ మారుతుంది. బాటిల్ గ్రీన్ అండి, నెమలి పింఛం కలరు. నెక్స్ట్ మెరూన్ కలరు బాగుందండి, మెరూన్ కలర్ కూడా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఇది సిక్స్ ఫిఫ్టీలో శారీ అండి. ఇది ప్యాటర్ను, ఇది చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. మధురై పట్టులోనే చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.